Welcome to Greenland Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు కమర్షియల్ ల్యాండ్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి రెండు రోడ్లలో కన్స్ట్రక్షన్ అయినటువంటి బిల్డింగ్ అండి. ఇది కింద వచ్చేసి కమర్షియల్గా వాడుకోవచ్చు. పైన ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్ కూడా రెసిడెన్షియల్ కూడా ప్రజెంట్ వీళ్ళు వాడుకుంటున్నారండి. మీరు కూడా అలాగే వాడుకోవచ్చు. లేకపోతే ఇదంతా కూడా తీసేసి మొత్తం కమర్షియల్ షాప్స్గా కూడా కట్టుకోవడానికి ఉపయోగపడే రెండు రోడ్ల కార్నర్ బిట్టు ఈరోజు నేను మీకు చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి ఈస్ట్ రోడ్ అండి, ఫార్టీ ఫీట్ రోడ్డు. ఇది వచ్చేసి నార్త్ రోడ్ అండి. ఈస్ట్ నార్త్ రెండు రోడ్ల కార్నర్లో కమర్షియల్ కాంప్లెక్స్ చూపిస్తున్నాను. ఇది అప్రోచ్ రోడ్ అండి, యాక్సిస్ రోడ్డు. ఇది ఇది వచ్చేసి బందర్ రోడ్డుకి యాక్సిస్ రోడ్ అండి. ఇది ఇది ఏరియా వచ్చేసి మనకి ప్రజెంటు ఏదైతే బందర్ రోడ్డు బాగా డెవలప్మెంట్ అవుతుందో ఈ బందర్ రోడ్లో గోశాలకి గోశాల సెంటర్కి సమీపంలో ఉన్నటువంటి కాంప్లెక్స్ అండి. అలాగనే ఇక్కడ దీనికి దగ్గరలోనే ఏదైతే ఈ కన్స్ట్రక్షన్ చేస్తున్నారో ఇక్కడ ఆనంద విహార్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇక్కడ నుండి మనకి గోశాల గంగూరు సెంటర్ డిమార్ట్ కూడా దగ్గరలోనే ఉందండి. కాలేజెస్కి కానీ స్కూల్స్కి కానీ అన్నిటికీ అనుకూలమైన వాతావరణంలో ఈరోజున మీకు ఈ కమర్షియల్ కాంప్లెక్స్ చూపిస్తున్నానండి. ఇది టోటల్ కాస్ట్ వచ్చేసి కోటి డెబ్బై లక్షలు చెప్పడం జరుగుతుందండి. ఇది అరవై ఎనిమిది పాయింట్ రెండు గజాలలో కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అండి. ఇది కొంచెం నెగోషియబుల్గా ఉంటుంది. డైరెక్ట్గా మీరు ఓనర్తో మాట్లాడుకోవచ్చు ఓనర్తో మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మనకి మీకు ఏదైతే ఈ కమర్షియల్ కాంప్లెక్స్ చూపిస్తున్నానో దాదాపు బెంజ్ సర్కిల్ దగ్గర నుండి కంకిపాడు వరకు ఇలాంటి కాంప్లెక్స్ మళ్ళీ మళ్ళీ మనకు రాదండి. అన్నిటికీ అయినవాని ఏరియా, డెవలప్డ్ ఏరియా. ఇటు సైడ్ గోశాల, అటు సైడ్ గంగూరు, మిడిల్లో ఉన్నటువంటి కమర్షియల్ కాంప్లెక్స్ అండి. ఇది యాక్సెస్ రోడ్డు. ఫ్యూచర్లో ఇలాంటి కమర్షియల్ కాంప్లెక్స్ అయితే మనకు దొరకదండి. ఇంకా ఈ కమర్షియల్ కాంప్లెక్స్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా green land real estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.